ఇప్పుడు దేవాలయాల్లో మనకి ఇప్పుడు వై వైష్ణవులు ఉంటారు. వైష్ణవాలయాల్లో వైష్ణవులు అర్చకత్వం చేస్తారు, శివాలయాల్లో అట్లా వేరే. అలా ఇప్పుడు అమ్మవారి ఆలయానికి కూడా చేసే వాళ్ళని ప్రత్యేకంగా ఏదైనా ఉంటుందా అండి, వీళ్ళు ఉండాలి అని?
అలా ఏం లేదు. వైష్ణవాల్లో కూడా అమ్మవారు ఉన్న లక్ష్మీదేవి అలా ఉన్న వాళ్ళు ఉంటారు. మన శివాలయం కూడా అమ్మవారు దీనికి ఉంటారు.
అంటే కదా వాళ్ళకి వైష్ణవులే చెయ్యాలని ఉంటుంది కదా వైష్ణవాలయాల్లోనూ.
అవును, వైష్ణవులే అమ్మవారికి ఆ లక్ష్మీదేవి అలా ఉందనుకోండి, ఆ వైష్ణవులే వైష్ణవులే చేస్తారు లక్ష్మీదేవికి. అక్కడ మనకి ఇక్కడ అమ్మవారు ఉందనుకోండి, మనం వైదికులు అనమాట, వీళ్ళు వీళ్ళు చేస్తుంటారు అట్లా.
అదే ఏదో కేటగిరీస్ ఉంటాయి కదా అందుకని.
అవును అవును, పాంచరాత్ర వైదిక వెలనాలు ఇలా ఉన్నాయమ్మా అవన్నీ.
తర్వాత ఈ మధ్యన భవానీ దీక్షలను వచ్చాయి. అంతకంటే కూడా ముందర ఒకటి చిన్న సందేహం అండి. ఇప్పుడు మామూలుగా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏదో మొక్కుకుంటాం, ఇది జరగాలి అని మొక్కుకుంటాం. కారణాంతరాల వల్ల రాలేకపోవచ్చు, ఏదో వస్తానని అనుకున్నప్పుడు లేకపోతే చెల్లించాలనుకున్నదో అవ్వకపోవచ్చు. అలా చేయకపోతే మీకు చెడు జరుగుతుంది అని కొందరు భయపెడుతూ ఉంటారు. వాస్తవానికి మనం అన్నమాట ప్రకారం ఇవ్వాలి, తప్పు కాదనటం లేదు. కానీ ఇవ్వనంత మాత్రాన భక్తుల్ని శిక్షించితే ఆవిడ దేవత అవ్వదు కదా. దాని గురించి ఒకసారి చెప్పండి.
అది తప్పు నానుడండి, అలా అది కాదు. నేను నాకు నా ప్రత్యేక నేను నా పర్సనల్గా అమ్మ ఎవరైనా చాలామంది అడుగుతుంటారు, నేను ఎవరిని భయపెట్టను. ఇవి వీళ్ళు మీరు అన్నట్టుగా ఇప్పుడు ఏదో మొక్కుకున్నానండి, అవ్వలేదండి, లాస్ట్ ఇయర్ ఇస్తానన్నాను ఇవ్వలేకపోయాను, ఇప్పుడు వచ్చే కదా దండం పెట్టుకో చక్కగా పూజ చేయిస్తానండి, ఇప్పుడు చేయించిపోయా ఏమవుతుంది, ఏం నీకు ఏమీ కాదు, కొబ్బరికాయ పగిలిపోయిందండి, కూలిది వచ్చింది, తీసి పడేపోయి ఇంకోటి కొట్టుకోకపోతుంది ఏమవుతుంది.
అవన్నీ సెంటిమెంట్స్ ఎక్కువైపోతున్నాయి.
భయపెట్ట నా ఉద్దేశం వాళ్ళు భయపెట్టకూడదు అన్నమాట. భయపెడితే ఈ వాళ్ళకున్న నమ్మకం కూడా పోతుంది. మీకేం కాదు, మీకు మీరు ఆశ్చర్యపోతారండి. నాకు ఒకసారి ఒక ఐఏఎస్ సారీ ఐఆర్ఎస్ ఆఫీసరు phone చేశారండి. ఎవరో నా నెంబర్తో తర్వాత పరిచయం చేసుకుని తర్వాత పరిచయం అయింది అనుకోకండి వారితోటి. ఆయన ఒక ఒక సందర్భంలో ఏదో కోపం వచ్చి ఆయన నిత్యం ఏదో వాళ్ళ గుళ్ళో ఏదో గుడి ఒకటి ఉంది, దానికి నిత్యం వెళ్తుంటారు, రెగ్యులర్గా వెళ్తుంటారు నిత్యం కదండి. ఒకసారి ఎప్పుడో కోపం వచ్చి ఆయన అనుకున్న పని అవ్వలేదు, నేను ఇంకా గుడికే రానని చెప్పి అనుకున్నారట. తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ ఆయనకి మంచి జరిగింది. అంటే ఆ ఫిట్ రేజ్లో అనుకున్నారు పాపం ఆయన. అంటే అలాంటి వాళ్ళు కూడా అలా అవుతుంది. ఇప్పుడు మీరు అన్నప్పుడు సందర్భం గుర్తు వచ్చిందనమాట. నాకు ఫోన్ చేసి ఏమంటే ఇలా అనుకున్నాను, ఇప్పుడు నేను తప్పు, నేను వెళ్ళాలి గుడికి, ఏం కాదు కదండి నాకు సంతోషిస్తారండి. మీరు ఏ గుడికి వెళ్తారో వారు ఇంకా సంతోషిస్తారు. మీరు అప్పటికన్నా కూడా ఇప్పుడు ఇంకా ఇంకేదో అంటారు చూడండి, తప్పు దారి పెట్టిన వాడు మళ్ళీ దారిలోకి వచ్చాడు అనుకోండి, ఇంకా సంతోషంగా ఉంటుంది వాళ్ళకి.
దారిలోకి వచ్చినందుకు
మామూలు రెగ్యులర్గా ఉండేవాడికన్నా కూడా వీడు కూడా వచ్చాడని చెప్పి ఒక ఏం కాదు వెళ్ళరండి అని చెప్పాను. తర్వాత తర్వాత చాలా మంచి మిత్రుడయ్యారు ఆయన. అలా భయపెట్టకూడదమ్మా, భయపెట్టకూడదని నేను.
ఇప్పుడు.